ప్రిడిక్షన్తో ఉన్నా నేను.
Sir, have you been able to identify the problem areas in the last quarter? What needs more change or development in terms of extra attention?
అంటే ఒక్కొక్క ఎకానమీ ఒక్కొక్క విధంగా ఉంటుంది. All India profile economy is different, state specific are different. Bifurcation సమయంలో ఆంధ్రప్రదేశ్ ఎకానమీ మీరు చూస్తే 24% agriculture income both states combined. Andhra Pradesh 34 పెరిగింది, తెలంగాణ 14 తగ్గింది. సర్వీస్ సెక్టర్ అరౌండ్ 45-50 ఉంటే తెలంగాణ 60కి వెళ్ళింది, ఆంధ్ర 44కి వచ్చింది. What it makes, ఏదైతే జిఎస్టిపి ఉందో సర్వీస్ సెక్టర్ ఎక్కువగా ఉంటే గవర్నమెంట్ ఆదాయం ఎక్కువ వస్తుంది. వాళ్ళ రియలైజేషన్ 9.3%, ఆంధ్రప్రదేశ్ రియలైజేషన్ 6%, అంటే 3.3% డిఫరెన్స్ ఉంటుంది. This are all inherent structural imbalances. These were 25 years I visualized all these things. అక్కడి నుంచి సర్వీస్ సెక్టర్ని బిల్డప్ చేసి IT, infrastructure, hotels, hospitals, education అన్నీ బిల్డప్ చేశాం. ఆ బెనిఫిట్ తెలంగాణకు వచ్చింది. Nothing wrong in it, I'm very happy. ఈరోజు కూడా నేను ట్వీట్ చేశాను, తెలుగు రాష్ట్రాలు ఎప్పుడు ముందుకు పోవాలని. కాబట్టి అది లేదు. కానీ ఇక్కడ అది బిల్డప్ చేసే సమయంలో ఇతను వచ్చి డెస్ట్రాయ్ చేశాడు. అదర్వైజ్ 14 అక్కడుండే అడ్వాంటేజెస్ ఆ రాష్ట్రానికి ఉన్నాయి, ఇక్కడ కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇక్కడ పోర్ట్, వాళ్ళకి పోర్ట్ లేదు, ఎక్స్పోర్ట్ చేయాలి, ఇక్కడ రావాలి. ఇక్కడ వాటర్ కూడా advantage because of low area, వాళ్ళకు లిఫ్ట్ చేయాలి, లిఫ్టింగ్ ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయి. అందుకే ఇప్పుడు నేను పోయేది ఎఫిషియన్సీ ఇంప్రూవ్ చేయడానికి మీరు చూస్తే 6 మీటర్స్ నీళ్ళు ఉన్నాయి. I want to reduce 3 meters. 3 meters lift చేస్తే నాకు 10,000 కోట్ల నుంచి 5,000 కోట్లు పడిపోతుంది కరెంట్ ఛార్జ్, ఇంకా ఎక్కువ పడిపోతుంది. 5,000 కోట్లు I can improve the efficiency. ఇప్పుడు వాటర్ సెక్యూరిటీకి వెళ్ళాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కరువు రాదు, కరువు రాదు కానీ నీళ్లు బాగా ఇచ్చే అందరూ పంటలు వేస్తున్నారు. పంటలు వేసి బంపర్ ప్రొడక్షన్ వస్తూ ఉంది, దీనికి మార్కెట్ తగ్గే పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు ఎరువు ఎక్కువ వేసారనుకోండి, కొనేవాళ్ళు లేడు. That is another challenge. ఇప్పుడు అందరికీ తెలివి ఎక్కువ అయిపోయింది, ఎక్కడికక్కడ టెస్ట్ చేసుకుంటున్నారు. టెస్ట్ చేసుకొని దీంట్లో ఏమేమి ఉన్నాయి, ఫెర్టిలైజర్స్ ఎంత ఉంది, రెసిడ్యూ ఎంత ఉంది, పెస్టిసైడ్స్ ఎంత ఉంది, రిజెక్ట్ చేస్తున్నారు ఆర్ రేట్లు కట్ చేసేస్తున్నారు. This another problem. So always నేను ఎప్పుడు చెప్తాను, సమస్యలు అదే సమయంలో అవకాశాలు రెండూ ఉంటాయి. We have to go forward.
Sir, ఇప్పుడు మీరు
డిస్ట్రాయ్ నుంచి మళ్ళీ గాడిలో, ఆర్థిక వ్యవస్థ గాడిలో పడిందని.
అప్పుడేట పడిపోతుంది? నీ ఆస్తులన్నీ పోయినాయి, నువ్వు జూదం ఆడేసి నీ కొడుకు సమాధానం తెలుసుకుంటే ఎట్ చేసుకుంటాడు? ఆ రోజు తిన అవుతుందా? It will take some time, but ట్రాక్లో పెడుతున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. ముందు కంటే బెటర్. ఒక నమ్మకం వచ్చింది. నమ్మకం వచ్చింది కాబట్టి అన్నీ కూడా డిపార్ట్మెంట్స్ అన్నీ కొంతమంది ముందుకు రావడం లేదు. బ్యాంకులు ఉంటాయనుకోండి, వాళ్ళకి అడ్వాంటేజ్ 12% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు మనం కట్టేస్తామంటే అదెట్ట కడతారు మీరు అంటున్నారు. ఇవన్నీ ఉన్నాయి. దాన్ని నెగోషియేట్ చేస్తున్నాం, ప్రెషర్ పెడుతున్నాం, రీనెగోషియేట్ చేసి అన్నీ వన్ బై వన్ చేయాలంటే కూడా టైం పడుతుంది. We are working everything.
Sir, మీరు చెప్తున్నట్టుగా
ఇవన్నీ మీకు కనపడేటి కొన్ని కనపడుస్తూ ఉంటాయి. గవర్నమెంట్కి కానీ వ్యక్తులకు కానీ టైం అంతా మీకున్నట్టే 24 గంటలు, నెలకు 30 రోజులు, సంవత్సరానికి 305 రోజులు ఉంటాయి. But we are trying our level best to push things.
Sir, ఇప్పుడు యాక్చువల్గా ఒక్క నిమిషం.
సెక్టర్ చూసినప్పుడు క్యూటూలో 5.08 last year ఉంటే ఈ ఇయర్ 10.6 ఉంది.
యా.
ఈ 5% ఇంక్రీజ్ అవ్వడానికి తీసుకున్న మెజర్స్?
ఇప్పుడు మనకు ప్రోడక్ట్స్ ఉంటాయి ఇండస్ట్రీలో, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ. ఇవన్నీ నిర్ణయాలు చేయడం, ప్రాపర్గా చేయడం, కొత్త ఇండస్ట్రీస్ అని చేయడం, పవర్ కరెక్ట్గా ఇవ్వడం, అవన్నీ చేసాం. దానివల్ల ఆ ఫలితాలు వచ్చాయి మీకు. మన దగ్గర నేను చేసిన పాలసీ మీరు చూస్తే 10 ప్రిన్సిపల్స్ పెట్టాను విజన్లో. ఏం పెట్టాను దాంట్లో? ఒకటి పావర్టీ, జీరో పావర్టీ. రెండు employment, employment, employment. Number 3 HR skill upgradation. Number 4 అందులో నేను తీసుకొచ్చింది agritech. Number 5 water security. Water security వల్ల ఇండస్ట్రీకి కానీ, తాగడానికి కానీ, ప్లస్ అగ్రికల్చర్కి కానీ నీటి సమస్య ఉండదు. అదే మరి నెంబర్ 6 వచ్చే కొందుకు లాజిస్టిక్స్ కాస్ట్ తగ్గిస్తున్నాం. 14% ఉంది ఇండియా, 8% రావాలి. మన రోడ్డు అధ్వానంగా ఉన్నాయి. ఆల్ రోడ్స్ అన్ని రివైవ్ చేస్తున్నాం. నెంబర్ 8 స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్. నెంబర్ 9 పోయినప్పుడు నేను ఏం చేశామంటే ప్రోడక్ట్ పర్ఫెక్షన్, అన్ని ప్రోడక్ట్స్, ఇండస్ట్రీస్ ప్రోడక్ట్స్ ఎట్ రావాలని. ఇంకొక పక్క కాస్ట్ ఆఫ్ పవర్ని తగ్గించడానికి ఫ్యూయల్, పవర్, ఎనర్జీ కాస్ట్ తగ్గిస్తున్నాం. అందుకే ఎక్కడ మనం పెంచకుండా మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఇంకొక పక్కన Number 10, deep technology in all walks of life. ఇప్పుడు మొత్తం మీరు చూస్తే ఈ మధ్య ఎంఎస్ఎంఈ ఉంది, అప్పులు పెట్టి వెళ్ళిపోయారు. ఆ ఇన్సెంటివ్స్ రిలీజ్ చేశాం. దాంతో వాళ్ళు కూడా స్టార్ట్ చేసేదని మొదలుపెట్టారు. ఆక్సిజన్ ఇచ్చాం, మొత్తం వెంటిలేటర్ నుంచి బయట తేలేకపోయాం. అంటే బయట వెంటిలేటర్ని తెచ్చాం, ఇంకా ఫుల్ స్ట్రెంగ్త్ ఇవ్వలేకపోయాం. అది కూడా ఇస్తాం, ఇస్తే దాన్ని పర్ఫెక్ట్ చేస్తాం. ఆ ఇన్సెంటివ్తో కొంతవరకు ఇంపాక్ట్ వచ్చింది, గ్రోత్ వచ్చింది. రేపు రాబోయే రోజులు ఈ ఇన్వెస్ట్మెంట్ అంతా వస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది.
సార్, ఇప్పుడు ప్రొడక్షన్ ఏమో రైతులకి ప్రొడక్షన్ బాగా పెరుగుతుంది సార్. ఇప్పుడు మనం అరటి చూసుకున్నాం, లేకపోతే మామిడి చూసుకున్నాం, ఏమి కూడా. కానీ వాళ్ళకి ప్రాపర్ కాస్ట్ మీరు ఇందాక మీరు చెప్తున్నట్టుగానే అది అందడంలో కొంత ఇబ్బంది కలుగుతుంది అనేది రైతులు చెప్తున్నారు, ఉల్లి కానీ వీటన్నిటి మీద.
నేనేమంటానంటే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సింది, ప్రజలు తినే పంటలు మనం పండించకపోతే ఆ పంటలు ఎవరు కొనలేరు. గవర్నమెంట్ మాత్రం కొని ఏం చేస్తుంది? ఇప్పుడు ప్యాడీ ఉంది, ఈ సంవత్సరం కూడా 55 లక్షల మెట్రిక్ టన్నులు కొంటున్నాం. అది కూడా ప్రిఫర్డ్ వెరైటీ, ప్రజలు తినే వెరైటీ వీళ్ళు తయారు చేయకపోతే ఒక సంవత్సరం కొంటాం కానీ మళ్ళీ కొనే పరిస్థితిలో ఉండరు. ఇలాంటి ఇంకో పక్కన ఎరువు ఎక్కువ వేసారనుకోండి, క్రిమి సంహారక మందులు విపరీతంగా వాడారనుకోండి, కొనరు. ఇలాంటివి ఇప్పుడు నేను నీళ్లు తెచ్చాము, అన్ని విధాలుగా డెవలప్ చేస్తున్నాం. అందుకే నేను ఏం చేశానంటే అంతా ప్యాడీ వేస్తే తర్వాత రాబోయే రోజుల్లో ప్యాడీ తినేవాళ్ళు. నేను కూడా ఒకసారి చెప్పాను, నేను రైస్ తిన్నాను, మీరు కూడా రైస్ తింటే డెఫినెట్గా మీరు ఇండికేషన్ డయాబెటీస్ ఉంటాయి. డయాబెటీస్ ఇది gateway for all diseases. అక్కడి నుంచి మీకు ఏం రావాలన్నా అదే కారణం అవుతుంది. But what is the way forward వచ్చి ప్రజల కన్జంప్షన్కి అనుగుణంగా మనం కూడా పంటల మార్పిడి చేసుకోవాలి. ఓకే, ఆంధ్రప్రదేశే మార్కెట్ లేదు, చాలదు. ఒకప్పుడు మన ఇంటికే మార్కెట్, మనం పండించుకు మనమే తినేవాళ్ళం. ఇప్పుడు అది అయిపోయింది. ఇప్పుడు ఏంటి, మనం పండించింది బయట వాళ్ళు తినాలి. అది కాకుండా ఆంధ్రప్రదేశ్ ఒకటే మార్కెట్ చాలదు. ఇప్పుడు నేనేమన్నానంటే హార్టికల్చర్, అక్వాకల్చర్కి వెళ్ళాం. అక్వాకల్చర్ చైనా, అమెరికాలో ట్రంప్ దెబ్బతో మన రొయ్య దెబ్బతినింది, గదిగలాడింది. ఓకే, ఆల్టర్నేటివ్ ఆ రైతాంగం ఆలోచించారు. నేను కూడా 1 రూపీ 50 పైసాకి ఇచ్చాను, ముందుకు వెళ్ళిపోతున్నాం. పెస్టిసైడ్స్ అన్నీ కూడా కంట్రోల్ చేస్తున్నాం, రాబోయే రోజుల్లో ఇవన్నీ చేస్తున్నాం. అట్లా రైతులు కూడా ముందుకు వస్తే సాధ్యమవుతుంది. కొన్ని ఏం చేస్తున్నారంటే కొంతమంది రైతులు, వాళ్ళకు కూడా ఎడ్యుకేట్ చేయాలి ఇంకా. ఒక రైతు నేను చూశాను, 2 ఏకర్స్ 1 ఏకర్ తీసుకొని నేచురల్ ఫార్మింగ్కి వెళ్ళి నెలకు 20,000 నుంచి 40,000 రూపాయలు సంపాదిస్తున్నాడు నెలకు.
అతను ఏం చేస్తున్నాడంటే ఒక ఇది పెట్టి ప్యాడీ చుట్టుపక్కల ఒక వాటర్, దాంట్లో ఫిష్, అది ఇది గట్టు, గట్టు పైన కూరగాయలు, ఇవన్నీ అతనికి వాడుకోవడానికి మిగిలి ఊర్లో వాళ్ళకి కానీ బయట అమ్ముతున్నాడు. ఎవ్రీ మంత్ 20,000 40,000 వస్తూ ఉంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే టెనెంట్ ఫార్మర్ 60 ఎకరాలకు బనానా వెళ్ళిపోతున్నాడు, ప్రైవేట్ లెండింగ్ తెచ్చేస్తున్నాడు. కలిసి వస్తే పర్వాలేదు, కలిసి రాకపోతే ఒక సంవత్సరం ఇంకా అతనికి ఏం చేయాలో తెలియని పరిస్థితి వస్తుంది. ఇలాంటివి కొంచెం మార్చుకోకపోతే ఏ ప్రభుత్వం కూడా ఇవన్నీ చేయలేదు. అందుకే ఇప్పుడు నేను బిల్ గేట్స్ ఫౌండేషన్ ద్వారా అగ్రిటెక్ వెళ్తున్నాం, 3 ఏజెన్సీని పెట్టాం. నేను చాలా టైం స్పెండ్ చేస్తున్నా. మొన్నే 6 రోజులు ప్రతి ఒక్క రైతు దగ్గరికి వెళ్ళి చైతన్యవంతులు చేస్తున్నాం. మళ్ళీ ఆ రైతులు పండించిన పంట కొనడానికి ఏమేం చేయాలో అవి కూడా చెప్తున్నాం. రైతు సేవా కేంద్రం వారీగా యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాం. ఏది ఇవన్నీ కూడా ఇప్పుడు ఉదాహరణకు మన పంట అరకు కాఫీ ఉంది. It has become a global brand. Reason is very simple. Araku coffee organic coffee. దానివల్ల ఇప్పుడు ప్రపంచానికి మనం ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి వస్తున్నాం. అలాంటి స్టేజ్కి వస్తే తప్ప, నేను అందుకే రాయలసీమ మొత్తం 9 జిల్లాలకు హార్టికల్చర్ హబ్గా తయారు చేయడానికి ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తున్నాం. అది సక్సెస్ అయితే up to Prakasam biggest park in the world horticulture ప్రపంచానికే ఒక నమూనాగా తయారు చేస్తాం. ఇక్కడి నుంచి విదేశాలకు కూడా ఏ దేశాల్లో డిమాండ్ ఉందో అక్కడికి పంపించే పరిస్థితి తీసుకొస్తాం. దేశం మొత్తం పంపిస్తాం. Then only our farmer will survive. ఒకప్పుడు మీరు ఊహించుకోండి, అనంతపూర్లో పంటలే లేవు ఒకప్పుడు. ఓన్లీ సింగిల్ క్రాప్ ఏముండేది? వేరుశనగ. అది 10 ఏళ్లకు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వచ్చేది. నేను ఎప్పుడు నా బాధంతా ఆలోచించేవాడిని. అనంతపూర్ కరువు, Mahabubnagar migration of labour, Palamuru labour ఎక్కడెక్కడికో పోయేవాళ్ళు, ఎక్కడ పోయినా వాళ్ళ పేర్లు చెప్పేవాళ్ళు. అక్కడి నుంచి స్టార్ట్ చేశాం. ఈరోజు I'm very happy. అనంతపూర్లో ఈ దగ్గర దగ్గర 51 రకాలైన పళ్ళు పండిస్తున్నారు. నెంబర్ 1 అవుతుంది. అక్కడి నుంచి wagons wagons banana different parts of the కంట్రీకి వెళ్తాం.
దానిమ్మ కూడా ఎక్కువగా, దానిమ్మ పండు కూడా ఎక్కువ లేనిది.
దానిమ్మ వస్తూ ఉంది. ఈవెన్ ఖర్జూరం వేస్తున్నారు, డేట్స్ వేస్తున్నారు. It is innovative ఇది వచ్చింది. ఓసారి సెకండ్ క్రాప్ అలాంటివి వచ్చినప్పుడు ఒక్కోసారి హై ప్రైస్ వస్తుంది, ఓసారి ప్రైస్ తగ్గుతుంది. దాన్ని ఎట్లా బ్యాలెన్స్ చేయాలి? అన్నీ కొనాలంటే కూడా ప్రభుత్వానికి కూడా ఇంపాసిబుల్ అవుతుంది. దీన్నే బ్యాలెన్స్ చేయాలి. ఎట్లా ఆదుకోవాలో ఆదుకుంటాం మనం. మీరు చూశారు కోకో, నేనే కోకోని ఇంటర్ కల్టివేషన్ వేయాలని పట్టుబట్టి వేయించాను. ఇండియాలో డిమాండ్కి 20% కోకో మనమే తయారు చేస్తున్నాం. అది 80%కి పోవాల్సిన అవసరం ఉంది. అట్లా వేరియస్ యాంగిల్స్లో పంటలు పండి మూడు నాలుగు క్రాప్లు వస్తాయి. ఇప్పుడు ఒక్క ఆయిల్ ఫామ్లో 4 crops they can cultivate. Various alternatives ఆలోచించి మనం ముందుకు పోతున్నాం. ఇది రైతులు కూడా అందిపుచ్చుకుంటారు, ఎడ్యుకేట్ చేస్తాం, లాజికల్గా తీసుకెళ్తాం. ఈసారి ఎప్పుడు రానంత స్ట్రెస్ కూడా వచ్చింది అగ్రికల్చర్లో, ఊహించని స్ట్రెస్ ఈ ఇయర్ వచ్చింది.
Sir, Ashish Desai, sir, from NDTV.
Yes.
AP has completed only 40.